ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఐదుగురు భర్తలున్న ద్రౌపది పతివ్రత అవునా? చాలామందికి సందేహం. మన సందేహాల మాట నుంచి ద్రౌపది గురించి చెప్పినటువంటి మాటలు విందాం. అహల్య ద్రౌపదీ తార అహల్య ద్రౌపదీ తార సీతా మండోదరి తథా పంచకన్యా స్మరే నిత్యం మహాపాతక నాశనం. అహల్య, ద్రౌపది, తార, సీత, మండోదరి ఈ ఐదుగురు పంచకన్యలుగా పరిగణించబడతారు. ఈ పంచకన్యలని ఎవరైతే స్మరిస్తారో నిత్యం వారికి మహాపాతకములు పోతాయి. పాపము అంటే పరిహారం చేసుకోవడానికి వీలుంది. పాతకము అంటే పరిహారం చేసుకోవడానికి వీలు లేనటువంటి కొన్ని. మహాపాతకాలు అంటే అసలు పరిహారం అన్న ఆలోచన కూడా లేనటువంటి చాలా పాతకాలు. అటువంటి మహాపాతకాలు ఈ ఐదుగురి పేర్లు ఉదయం గనక మనం ఒక్కసారి తలుచుకున్నట్టయితే ఆ మహాపాతకాలన్నీ నశిస్తాయి. మహాపాతక నాశనం. దీన్ని దుస్వప్న నాశనం అని కూడా పాఠాంతరంగా చెప్తారు. కానీ మహాపాతక నాశనమే ఎక్కువగా మనకి కనపడుతూ ఉన్నటువంటి మాట. వీళ్ళని ఏమన్నారు? పంచకన్యలు అన్నారు. పంచకన్యలు అంటే ఐదుగురు కన్యలు. కన్య అంటే ఇంకా వివాహం కానటువంటి స్త్రీ. వీళ్ళందరికీ పెళ్ళిళ్ళైనాయి కదా, వాళ్ళు గొప్పవాళ్ళని వాళ్ళ మనం అనడానికి ఇవాళ అంటున్నాం, ఎప్పుడో పెళ్ళిళ్ళైనా కదా, మరి వీళ్ళని పంచకన్యలు అంటారేమిటి అంటే వీళ్ళెవరు? అహల్య, తార, సీత, మండోదరి, ద్రౌపది, ఐదుగురు. ఈ ఐదుగురు ఎవరంటే పంచభూత తత్వాలు రూపుదాల్చినటువంటి వారు. అహల్య ఆకాశతత్వం, తరువాత వాయుతత్వం తార, అగ్నితత్వం ద్రౌపది, జలతత్వం మండోదరి, భూతత్వం సీత. చాలా సింబాలిక్గా ఈవిడ సీతాదేవి భూమి నుండి ఉద్భవించినట్టు, ద్రౌపది అగ్నికుండంలో నుంచి ఉద్భవించినట్టు యజ్ఞం చేస్తున్నప్పుడు, అలాగే మండోదరి ఆవిడ కూడా జలంలోంచి ఉద్భవించినట్టు. జలంలోంచి ఉద్భవించినట్టు ఏం చెప్పడు, హేమ అనబడేటటువంటి అప్సరసకి జన్మించినటువంటి ఆవిడ, కానీ ఆవిడ జ జలతత్వం కలిగినటువంటిది. సరే, అహల్య ఆకాశం నుంచి. వీళ్ళ ఐదుగురు కూడా అయోనిజలు. అయోనిజలు అంటే తల్లి గర్భద్వారం నుండి ఉద్భవించిన వాళ్ళు కారు. తొమ్మిది నెలలు తల్లి కడుపులో ఉండి ఆ తర్వాత యోని అనేటటువంటి ద్వారం ద్వారా గుండా భూమి మీద పడలేదు వీళ్ళు. వీళ్ళు ఈ ఆకారాలతో ఇట్లాగే ఏ తల్లి కడుపులోనూ ఉండకుండా భూమి మీద పడ్డవాళ్ళు. ఈ పంచభూతాలు వాటి యొక్క తత్వాన్నంతా ఏకీకృతం చేసి ఆ రూపంలో వాళ్ళు భూమి మీద ఉండేటట్టుగా చేసింది గనక వీళ్ళని కన్యలు అన్నారు. వీళ్ళు వివాహితలే, ఐదుగురికి పెళ్ళిళ్ళయినాయి. కానీ ఆ పెళ్ళవడం అన్నది వీళ్ళు జన్మించినటువంటి లక్షణం కారణంగా వాళ్ళు భర్తలతో కాపురం చేసినా వీళ్ళ కన్యాత్వానికి భంగం కలగలేదు. మనలాంటి వాళ్ళు అర్థం చేసుకోవడం చాలా కష్టమని ఇది ఒక వరంగా ఇచ్చినట్టు ద్రౌపదికి చెప్పారు భారతంలో. సహజంగానే ఉంది, కానీ ఒక వరంగా ఇచ్చినట్టు చెప్తే అమ్మయ్య ద్రౌపదికి ఎటువంటి దోషం అంటలేదు, ఐదుగురు భర్తలున్నా ఆవిడ పతివ్రతగా మనం పరిగణించవచ్చు అన్నటువంటి ఆలోచన వస్తుంది. అందువల్ల ఈ పంచభూత తత్వాలకి సంబంధించిన వాటిల్లో ఈ ఐదుగురిలోనూ నలుగురు త్రేతాయుగానికి చెందినవాళ్ళు. అహల్య, తార, మండోదరి, సీత. ఒక్క ద్రౌపది మాత్రమే ద్వాపరయుగానికి చెందింది. ద్రుపదుడు యజ్ఞం చేస్తే యజ్ఞకుండంలో నుంచి నవ యవ్వనంతో ప్రకాశిస్తున్నటువంటి నల్లని నల్ల కలువల వంటి మేని ఛాయతో అపురూప సౌందర్య రాశిగా ఆవిర్భవించింది ద్రౌపదీదేవి. అగ్ని సంభవ, నిప్పుకు చెదలంటుతుందా అండి? నిప్పుకి ఏదైనా దోషం ఉంటుందా? ఎటువంటి దోషభూయిష్టమైనదైనా అగ్నిలో వేస్తే అది భస్మమైపోయి దాంట్లో ఉన్న మాలిన్యము తాను కూడా భస్మమైపోవడం జరుగుతుంది. నీళ్లు కడుగుతాయి మట్టిని, కానీ నీళ్లు మట్టి అవుతాయి, వస్తువు బాగానే ఉంటుంది. కానీ అగ్ని అట్లా కాదే, తాను స్వచ్ఛంగానే ఉంటుంది. తనలో పడినటువంటి ప్రతి దానిని కూడా స్వచ్ఛంగా ఉండేట్టు చేస్తుంది, మాలిన్యాలు కడిగేస్తుంది. అందువల్ల అన్ని మాలిన్యాలను భస్మం చేయగలిగిన శక్తి ఉన్న అగ్ని నుండి ఉద్భవించినటువంటి ద్రౌపది ఏ మాలిన్యాన్ని అంటించుకుంటుంది? ఏ మాలిన్యాన్ని అంటించుకోదు, చాలా స్వచ్ఛంగానే ఉంటుంది. పైగా ఆవిడికి ఇచ్చినటువంటి వరం ఏమిటి అంటే, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరి దగ్గర వారి భార్యగా ఉన్నప్పుడు ఆ గడువు అయిపోగానే ఆవిడ మళ్ళీ కన్యాత్వాన్ని పొందుతుంది. అంటే ప ఒక పురుషుడితో సమయం గడిపినప్పుడు ఉండే జాడలు ఉండవు, ఎప్పుడూ కూడా ఆ కన్యాత్వాన్నే నిరంతరం కలిగి ఉంటుంది. అందువల్ల ఆవిడికి ఎటువంటి దోషం ఉండదు. ఇది వరం ప్రకారం. కానీ ఈవిడ ఒక ధర్మపత్ని, ఏ నియమాలు పాటించాలో వాటిని చాలా జాగ్రత్తగా పాటించేది. మనం ఏం చెప్తారండి, ఆవిడ ఎలా ఉండాలి అంటే ఏదో కార్యేషు దాసి కరణేషు మంత్రి, ఇది కొంచెం రివర్స్ కూడా చెప్తారు, కరణేషు దాసి కార్యేషు మంత్రి, రూపేచ లక్ష్మి క్షమయా ధరిత్రి భోజ్యేషు మాత సేనేషు రంభ అని చెప్పి షట్కర్మయుక్త ఖలు ధర్మపత్ని అని చెప్తారు కదా. ఆరు లక్షణాలు, ఈ ఆరు లక్షణాలు ఆవిడలో ఉన్నాయి. ఆవిడ సత్యభామతో మాట్లాడిన సందర్భంలో చెప్తుంది, ధర్మరాజు అలిసిపోయి ఇంటికి వచ్చినప్పుడు ఆవిడ దాసిలాగా ఆయనకి సేవ చేసేదట, ఇంటి వ్యవహారాలన్నీ చక్కబెట్టేదిట, పని వాళ్ళకి జీతాలు ఇవ్వడాలాంటి పనులన్నీ చూసేదిట, ఆదాయ వ్యయాల ఖర్చులన్నీ లెక్కలు రాసేదిట, అవసరమైతే ధర్మరాజుకి రాజ్య పరిపాలనలో సలహాలు సూచనలు ఇచ్చేదిట. దాసి అయిందా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి. తరువాత సహదేవుడికి అన్నం ఎంత తినాలో కూడా తెలియదుట, కనుక దగ్గరుండి చాలా జాగ్రత్తగా పెట్టేది. ఈ మాట కుంతి కూడా చెప్తుంది. కనుక భోజ్యేషు మాత రూపేచ లక్ష్మి ఎంత అందంగా ఉంటుందో అందరికీ తెలుసు. ఆవిడ కోసమే ఇంత యుద్ధం కూడా జరిగింది. క్షమయా ధరిత్రి, భూదేవి అంతటి ఓర్పు, ఉపపాండవులని ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిన్లేరు కించిద్రోహంబును నీకు సేయరు బలోత్సేకంబుతో నిద్రాసక్తుల పిన్నపాపల రణప్రౌఢ క్రియాహీనులన్ అని అశ్వత్థామ అట్లాంటి వాళ్ళను చంపితే కూడా క్షమించిన అంతకు మించినటువంటి ఐదుగురు కొడుకుల్ని నిద్రపోతున్న వాళ్ళని రాత్రికి రాత్రి చంపి పెట్టాడే, అటువంటి వాణ్ణి కూడా క్షమించినటువంటిది క్షమయాధరిత్రి. మరి ఇన్ని లక్షణాలు ఉన్నాయి గనక ఇవన్నీ వీటిల్లో ఇదొక్కటి చెప్పాల, ఎందుకంటే అప్పటికి ఆ సంఘటన జరగలేదు గనక. మిగిలినవన్నీ తాను చెప్పిందే, సత్యభామకి తాను ఇట్లా చేస్తానని. ఇవన్నీ చేసి చేసినందువల్ల ఇవి ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర చేసేది. ధర్మరాజు దగ్గర ఉన్నప్పుడు ఆయనకు కావాల్సిన పనులు చేసేది, భీముడి దగ్గర ఉన్నప్పుడు అతడికి అందించవలసినవన్నీ అందించేది. ఇట్లా ఎవరి దగ్గర ఉన్నప్పుడప్పుడు వారికి భార్యలాగానే ప్రవర్తించింది గనక ఆవిడికి మళ్ళీ ఈ సంవత్సరం అయి మరొకళ్ళకి భార్యగా వెళ్ళే సమయంలో ఇదంతా కూడా మరుగున పడి మళ్ళీ తాజాగా కన్యలాగా అయ్యేటటువంటి వరం ఉంది గనక ఆవిడ పతివ్రతామ తల్లిగా చెప్పబడుతూ ఉంది. ఆవిడ పేరు తలుచుకున్నంత మాత్రాన మనకి పాపరాశులు పోతాయి, దుస్వప్నాలు పోతాయి అని మనకి చెప్తారండి. స్వస్తి.